తగ్గేదేలే, వెనుకకు తగ్గేదేలే, మా వృత్తిలో మేము తగ్గేదేలే, పని ఒత్తిడిలో మేము తగ్గేదేలే, న్యాయ పోరాటంలో కూడా మేము తగ్గేదేలే, మా సమస్య తీర్చేంత వరకు తగ్గేదేలే. ప్రజారోగ్యం కోసం కొండ కోనలు దాటి, వాగు వంకలు దాటి, రోడ్డు మార్గాలు లేకున్నా ప్రజల వద్దకే వెళ్ళి వైద్యం అందిస్తున్నాం, ఆరోగ్యం ప్రసాదిస్తున్నాం. గొంతెమ్మ కోరికలు కావు మావి, మేం పోరాడుతున్న సమస్యలు మీకు కానరావు. ఏజెన్సీ ఎలవెన్సులు పొందే హక్కు మాకు లేదా? పీజీ వైద్య విద్యలో మాకు వాటా లేదా? మా సేవను గుర్తించలేరా? న్యాయబద్ధ కోరికలు మావి కావా? మేమెంత మొత్తుకున్నా మా సమస్యలు తీర్చలేరా? మీరు తగ్గేదే లేదంటున్నాం, మేము వెనక్కు తగ్గమంటున్నాం, తగ్గేదిలా నినదిస్తూ హెచ్చరిస్తున్నాం. ఇక మేము తగ్గములే, అస్సలు తగ్గేదేలే.